Welcome to star9 news.
Mancherial జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలోని ఆర్పీ గార్డెన్స్ లో ఎమ్మెల్యే గడ్డం వినోద్ శనివారం ఉదయం 11 గంటలకు నిర్వహించనున్నట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తెలిపారు. పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయకులు సూరిబాబు, నాతరస్వామి, పద్మారెడ్డి తదితరులు హాజరై మాట్లాడుతూ సమావేశానికి పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గం పరిధిలోని మంత్రి, ఎమ్మెల్యే మంత్రి శ్రీధర్ బాబు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దనసరి సీతక్క, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో పాటు పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ హాజరవుతారని వివరించారు. ఈ సమావేశానికి నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు.
ఎంతో శుభదినం. రంజాన్ పండగ వేడుక సందర్భంగా ముస్లిం సోదరులు మరియు మన హిందూ సోదరులు అందరూ కూడా ఇక్కడ సమావేశమై ముస్లిం సోదరుల పండగ జరుపుకోవడాన్ని సంతోషిస్తున్న సమయంలో అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎన్నికల సమయంలో ఈ పండుగ వచ్చింది కావున ఈ ఎన్నికల సందర్భంగా రేపు ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు మరియు ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క.
జరగబోయే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క మంచిర్యాల పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేస్ నుండి కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎంపీ అభ్యర్థిగా గడ్డం వంశీ గారిని డిక్లేర్ చేయడం జరిగింది. వారు రేపు ఎలక్షన్లో నిలబడుతుండ్రు. దాంట్లో కూడా బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ కూడా ఉంది, పార్లమెంట్ ఎన్నికలకు రెడీ అయింది. కాబట్టి మేము బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ నుండి కార్యకర్తలను కానీ ప్రజలను కానీ అందరినీ కూడా ప్రార్థిస్తుంది ఏంటంటే, కేవలము కేసీఆర్ సంబంధించినటువంటి ప్రచారాలు చేస్తూ తప్పుడు ప్రచారం చేసి నేను ఎన్నికల్లో పాల్గొనకూడదని, యూనిట్ లేదని చెప్పనేది చెప్తుండ్రు. దానికే మన గౌరవనీయులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, సీతక్క గారు, అదేవిధంగా
ముస్లిం సోదరులందరికీ కూడా హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు జరిగే ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేస్తున్నటువంటి మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన సీతక్క గారికి హృదయపూర్వకంగా welcome చెప్తున్నాం. అదేవిధంగా మన పార్లమెంట్ ఇన్ఛార్జి మినిస్టర్ శ్రీధర్ బాబు గారికి కూడా హృదయపూర్వకంగా బెల్లంపల్లికి welcome చెప్తున్నాం. అదేవిధంగా మన మిగతా నియోజకవర్గాల ఎమ్మెల్యేలందరికీ కూడా స్వాగతం చెప్తూ రేపు జరిగే మీటింగ్కు బెల్లంపల్లి నియోజకవర్గంలోని ముఖ్య కార్యకర్తలందరూ కూడా తప్పనిసరిగా హాజరు కావాల్సిందిగా బెల్లంపల్లి తరపున నా తరపున రిక్వెస్ట్ చేస్తున్నా. చెప్పినా చెప్పకపోయినా అంటే కొంత మెసేజ్లో సమాచారంలో అవకతవకలు ఉండొచ్చు, కొంతమందికి ఇన్ఫర్మేషన్ రాకపోవచ్చు. రానంత మాత్రాన మీరు ఎక్కడ కూడా దిగులు పడకుండా తప్పకుండా దాన్ని ఇంకో రకంగా ఆలోచించకుండా తప్పకుండా మీరంతా నియోజకవర్గ స్థాయిలో ముఖ్య కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఖచ్చితంగా రేపు మీటింగ్కు హాజరై మీటింగ్ సక్సెస్ చేసి ఏదైతే మనకు అధిష్టానం మన గడ్డం వంశీ గారిని ఎమ్మెల్యే పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా డిక్లేర్ చేసిందో తప్పకుండా మనం అందరం కూడా కలిసికట్టుగా మన ఏడుగురు ఎమ్మెల్యేలు ఎట్లయితే కలిసికట్టుగా పనిచేస్తుండ్రో ఆ మెసేజ్ ప్రజలలోకి తీసుకెళ్ళి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మొన్న జరిగిన ఎలక్షన్స్ ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగినాయో దానికి రెట్టింపు మెజార్టీతోని అందరం తీసుకొని వచ్చి భారీ విజయాన్ని మన తెలంగాణలోనే మన పెద్దపల్లి పార్లమెంటు అత్యధిక మెజార్టీ సాధించి మన కాంగ్రెస్ వాదాన్ని పెద్దపల్లి నుంచి చాటాలని చెప్పి మనస్.